తండ్రి అయిన దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి త్రియేక దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. 6 నెలలు గతింపచేసి నూతనమైన నెలలో ఈ మొదటి దినాన్ని ఆయన మందిరంలో మనం ఈ ఉదయకాలపు ప్రార్థనలు చేసుకుని మహాకృపనిచ్చిన త్రియేక దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. దేవుని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాల సమయంలో ప్రభుని ఈ వాక్యాన్ని బట్టి ఆయన్ని ఘనపరుస్తూ మనందరము కూడా దేవుని యొక్క దీవెనలు పొందుతూ మనం ముందుకు సాగుదాం. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం.
కావున మీ యందు దయచూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు.
కావున మీ యందు దయచూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు.
మిమ్మను కరుణింపవలెనని
మిమ్మల్ని కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నారు.
ఆయన నిలువబడి ఉన్నాడు. యెహోవా న్యాయం తీర్చు దేవుడు.
యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు.
ఆయన నిమిత్తము కనిపెట్టుకొని వారందరూ ధన్యులు.
ఈ దినాన్ని దేవుడు మనతో మాట్లాడుతుంటున్న ఆ విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ దేవుడి నామాన్ని స్తుతిస్తూ మనం ముందుకు వెళ్దాం. మన దేవుడు ఎవరంట? మనలను కరుణింపవలనని ఆయన నిలవబడి ఉన్నాడు. మన దేవుడు మనలను కరుణించే దేవుడు. మన దేవుడు కరుణించే దేవుడు. నిన్ను నన్ను కరుణించడం కొరకే ఆయన నిలబడి ఉన్న దేవుడిగా ఆ మాటని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్న మాట, దేవుడు నిన్ను నన్ను ఏంటంట కరుణించే దేవుడిగా దేవుడు ఉన్నట్టుగా లేఖనాలను బట్టి మరలా ఈ దినాన్ని మనల్ని బలపరుస్తున్న దేవుడు కదా. మనము మన దేవుడు కోపించే దేవుడిగా మనం ఎట్లాగైతే జ్ఞాపకం చేసుకుంటామో అదే సమయంలో మన దేవుడు ఏ దేవుడు అంట? కృపను కదా మన మీద కరుణించే దేవుడిగా ఉన్నారు అనే మాటను చూస్తూ ఉంటున్నాం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును కదా. ఆయన కృప నిరంతరము నిలుచును. మిమ్మను కరుణింపవలనని ఆయన నిలిచి ఉన్నాడు. మనల్ని ఏం చేయాలనుకుంటున్నాడట? ఆయన కరుణించాలని ఆయన నిలబడి ఉన్న దేవుడిగా లేఖనాలను బట్టి మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందుకే భక్తుడు అంటాడు, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము. కీర్తన 51వ సంకీర్తన మొదటి చరణంలో దావీదు మాట్లాడుతూ దేవునికి ప్రార్థన చేస్తా ఉంటాడు. అక్కడ 51వ సంకీర్తన మొదటి చరణం. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమము తుడిచివేయుము. అంటే దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణించు అని దావీదు ప్రార్థన చేస్తాడు. ఆయన కృప లేకపోతే మనకి ఏది లేదన్న సంగతి మరలా మరలా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మనందరం కూడా జ్ఞాపకానికి ఉంచుకోవాల్సింది ఏంటి అని అంటే, మనం ఈ ఉదయకాల సమయంలో కూడా దేవునికి ప్రార్థించవలసింది కూడా ఏంటంటే, దేవా, నీ కృప చొప్పున నన్ను ఏం చెయ్యి, కరుణించు ప్రభువా, నీ కృప చొప్పున నాయనా నన్ను కరుణించు అనే దేవుణ్ణి మనం ఖచ్చితంగా ప్రార్థించాలి. మనం చదువుకున్న ఆ వచనాల్లోనే కాస్త ఎందుకంటే ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 3వ వచనాన్ని కూడా చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 3వ వచనము. ఈ దేవుడైన యెహోవా చెరలో మిమ్మల్ని తిరిగి రప్పించును.
యెహోవా చెరలో మిమ్మల్ని తిరిగి రప్పించును. ఆయన నీ దేవుడైన యెహోవా చెదరగొట్టెను.
ఆయన మిమ్మల్ని కరుణించి ఈ దేవుడైన యెహోవా నీ ప్రజల్లోనికి మిమ్మలను చెదరగొట్టును, వారిలో నుండి తాను మిమ్మలను సమకూర్చి రప్పించును కదా.
వారిలో నుండి తాను మిమ్మల్ని సమకూర్చి
ఆయన మిమ్మలను కరుణించి మళ్ళీ వెనక్కి రప్పిస్తాడు. ఆయన మనల్ని కరుణించి మళ్ళా వెనక్కి రప్పించే దేవునిగా మనం చూస్తూ ఉంటున్నాం కదా. చెదరగొట్టబడిన దేవుడే మళ్ళా ఏం చేస్తున్నాడంటే మళ్ళా తిరిగి సమకూర్చే దేవుడిగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన మన మీద ఏం చూపించబోతున్నారట? కరుణించే దేవుడా, కరుణ చూపించే దేవుడిగా ఉన్నారు. అందుకే ఆ మాట మనం చదువుకుంటున్నాం, ఆయన మిమ్మలను కరుణించి ఈ దేవుడైన యెహోవా ఏ ప్రజల్లోనికి మిమ్మలను చెదరగొట్టును, వారిలో నుండి తాము మిమ్మలను సమకూర్చి రప్పించును. మళ్ళా నీ మీద ఆయన కరుణ చూపించి ఆశీర్వాదం ఇవ్వడానికి, మళ్ళా నిన్ను ఆయన దగ్గరికి ఆయన ప్రజల్లో చేరడానికి కూడా అవకాశం ఇస్తున్న దేవుడిగా ఆయన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. చూడండి, నిర్గమకాండము 20వ అధ్యాయము, నిర్గమకాండము 20వ అధ్యాయము 6వ వచనము చూస్తూ ఉంటాం.
నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై
నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొని వారిని 1000 తరముల వరకు కరుణించి వారినై ఉన్నారు కదా. కండిషనల్ బ్లెస్సింగ్స్ ఇక్కడ చూస్తున్నాం కదా. ఒక కండిషన్ పెడుతున్నారు, ఆజ్ఞ ఇస్తున్నారు. ఆ ఆజ్ఞ ప్రకారంగా మనం నడవగలిగితే ఖచ్చితంగా ఆయన మనలను కరుణించి ప్రేమించే దేవునిగా చూస్తూ ఉంటున్నాం. అందుకే ఇక్కడ అంటున్నాడు కదా, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొని వారిని 1000 తరముల వరకు కరుణించి వారినై ఉన్నాడు.
1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాడు.
ఆయన ఆజ్ఞలు మనం ప్రేమించాలి, ఆయన ఆజ్ఞలు మనం కట్టుబడి ఉండాలి, ఆయన ఆజ్ఞలకు మనం లోబడుతూ జీవించినప్పుడు ఎన్ని తరాలట?
1000 తరముల వరకు.
1000 తరముల వరకు దేవుడు నిన్ను కరుణించే దేవుడు అన్నాడు. నువ్వు ఈ దినాన్ని ఆయన మాటకి, ఆయన ఇచ్చిన ఆజ్ఞకి నువ్వు కట్టుబడి ఉంటే, నువ్వు కట్టుబడి ఉండడాన్ని బట్టి నిన్ను బట్టి ఎన్ని సంవత్సరాలు? తక్కిన 999 సంవత్సరాలు నీ తరం వారందరికీ దేవుడు ఏం చేస్తాడు? కరుణిస్తూనే ఉంటాడు. అంటే ఈ దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడో ఒకసారి అర్థం చేసుకోండి కదా. కీర్తనకారుడు 25వ సంకీర్తన 16వ చరణంలో మరొక మాట జ్ఞాపకం చేస్తున్నాడు. అయ్యా, నేను ఏకాకిని, బాధపడువారు నా వైపుకు తిరిగి నన్ను ఏం చేయండి అయ్యా, కరుణించు. నేను ఏకాకిగా ఉన్నాను, నువ్వు నా వైపుకు తిరిగి నన్ను ఏం చేయి, కరుణించు. ఇక్కడ ఒక మాట మనం అర్థం చేసుకుందాం. నువ్వు దేవుడికి ఎప్పుడైతే నువ్వు మొరపెడుతున్నావో అప్పుడు నువ్వు ఏకాకివి కాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నువ్వు దేవుని వైపు తిరుగుతున్నప్పుడు, ఆయన కృప నీకు వస్తున్నప్పుడు నువ్వు నేను కూడా ఏంటంట ఏకాకులమి కాదు. నీకు నాకు తోడు ఎవరున్నారు? ఈ లోకంలో ఎవరున్నా లేకపోయినా దేవాది దేవుడు అయితే ఖచ్చితంగా మనకి తోడుగా ఉంటున్నప్పుడు నువ్వు ఏకాకి కాదు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి కదా. నిన్ను విడిపించడానికి ఆయన ఎప్పుడు కూడా ఇష్టపడే దేవుడు. ఆయన ఎందుకంటాడు కదా, నిన్ను విడవను ఎడబాయను కదా, నిన్ను విడవను ఎడబాయను, సదాకాలము నీతోటే ఉంటాను అని వాగ్దానం ఇచ్చిన దేవుడు. ఎంతైనా నమ్మదగిన వాడిగా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారిని జ్ఞాపకం చేసుకున్నాం కదా. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. అలాంటి ఉన్నప్పుడు ఏకాకి ఎలా అవుతాం? దినాన్ని నుంచి కూడా మనం చెప్పుకోవాల్సింది, జ్ఞాపకం ఉంచుకోవాల్సింది, విశ్వసించవలసింది, ధైర్యంగా ఉండవలసింది ఏంటంటే నేను ఏకాకిని కాదు, ఎందుకంటే నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. ఆయన నన్ను కరుణిస్తున్నప్పుడు నేను ఏకాకిని ఎందుకు అవుతాను? అవును కదా. దేవుని మాటని జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు వెళ్దాం. 56వ సంకీర్తన మొదటి చరణము కూడా ఒకసారి చూద్దాం. దేవా నన్ను కరుణింపుము, మనుషులు నన్ను మృంగవలనని ఉన్నారు, దినమెల్లా వారు పొగరాల్చు నా బాధించుచున్నారు.
మనుషులు నన్ను మృంగవలెనని ఉన్నారు. దినమెల్లా పోరాడుచు నన్ను బాధించుచున్నారు.
ఏంటంట, అయ్యా నన్ను బాధించే ప్రజలు నా చుట్టూ ఉన్నారు, దేవా నన్ను కరుణింపుము. బాధ పెట్టేవాళ్ళు, ఇబ్బంది పెట్టేవాళ్ళు, అవమానపరిచేవాళ్ళు, నిందించేవాళ్ళు ఎప్పుడూ కూడా మన చుట్టూనే ఉంటారు. ఇప్పుడు మనం చేయవలసిన ప్రార్థన ఏం చేయాలంటే, దేవా నన్ను కరుణింపుము, కరుణించు ఆయన కదా. నువ్వు ఆయన ఆజ్ఞల్లో ప్రేమించి నువ్వు నడుచుకుంటే 1000 తరముల వరకు ఆయన నిన్ను కదా కరుణించే దేవునిగా ఉన్నారు. భక్తుడు అంటున్నాడు 103వ సంకీర్తన 4వ చరణంలో, 103:4. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములు నీకు కిరీటముగా ఉంచి ఉన్నాడు.
నా ప్రాణము విమోచించుచున్నాడు. కరుణా కటాక్షములు నీకు కిరీటముగా ఉంచి ఉన్నాడు.
ఏముంచారట మనకి?
కరుణా
కరుణా కటాక్షములు మనకు కిరీటముగా ఉంచారట. ఎక్కడి నుంచి లేవనెత్తుతున్నాడు నిన్ను? సమాధిలో నుండి నిన్ను ఆయన ఈ ప్రాణమును కాపాడే దేవుడిగా ఉన్నాడు.
సమాధిలో నుండి ప్రాణమును
అక్కడ నీకు కరుణా కటాక్షములు ఎలా మారబోతున్నాయంట? కిరీటములుగా మారబోతున్నాయి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను నన్ను మరొకసారి జ్ఞాపకం చేస్తా ఉంటున్నారు కదా. మన దేవుడు ఎవరంట? కరుణించే దేవుడు. మన దేవుడు కరుణించే దేవుడిగా ఆయన ఉన్నారు. 119వ సంకీర్తన 58వ చరణం, 119:58.
కరుణా కటాక్షముంచుమని
కరుణా కటాక్షం ఉంచుమని నా పూర్ణ హృదయంతో నిన్ను బ్రతిమలాడుకొనుచున్నాను, నీవిచ్చిన మాట చెప్పున నన్ను కరుణింపుము.
నా పూర్ణ హృదయముతో ఇచ్చిన మాట చెప్పున
అయ్యా, నువ్వు నాకు మాట ఇచ్చావు నన్ను కరుణిస్తానని, ఆ మాట చెప్పునే నువ్వు నన్ను ఏం చేయ్యా, కరుణించు ప్రభువా అని భక్తుడు అక్కడ ప్రార్థిస్తున్నట్టుగా, దేవుణ్ణి బ్రతిమలాడుతున్నట్టుగా ఈ ఉదయకాల సమయంలో నీవు నేను కూడా అనగలయ్యా అని విడవను ఎడబాయను అన్నావు కదా, సదాకాలము నాతో ఉంటానన్నావు. ఇదిగో ఇది నాని మళ్ళా అయ్యా నీ మాటను జ్ఞాపకం చేసుకుంటున్నాను, నీ మాట చెప్పున నన్ను ఏం చెయ్యి, కరుణించు ప్రభువా, నీ మాట చెప్పున నన్ను కరుణించు. యేసుక్రీస్తు ప్రభు వారి గురించి కూడా ఒక మాట మనము చదువుకుందాం. మత్తయి సువార్త 15వ అధ్యాయము 22వ వచనము. మత్తయి సువార్త 15:22వ వచనము.
వారు గలిలయలో సంచరించుచుండగా యేసు, మనుష్య కుమారుడు మనుషుల చేత అప్పగింపబడుచున్నాడు.
కాదు నన్ను 22. ఇదిగో
ప్రాంతము పొందగలదు.
కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా నన్ను కరుణింపుము, నా కుమార్తె దెయ్యమును పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేస్తును.
దావీదు కుమారుడా నన్ను కరుణించుమని, నా కుమార్తె దయ్యములు బట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను.
ఏమంటుందంట? నన్ను కరుణించు ప్రభువా, నా కూతురికి బలహీనత కలుగుంది. 15వ అధ్యాయం 22వ వచనం తల్లి కదా. ఏంటంట? నన్ను కరుణింపుము, నా బాధలు, అయ్యో నా కూతురు ఇట్లాంటి బలహీనత చేత దెయ్యము చేత పీడింపబడుతుంటుంది, అయ్యా నన్ను ఏం చేయనైనా కరుణించు అంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా కరుణించేవాడుగా ఉన్నాడు. ఇప్పటి వరకు మనము పాత నిబంధనలో ఉన్న మాటలు జ్ఞాపకం చేసుకున్నాం. యేసు ప్రభు కూడా ఆయన దగ్గరికి వచ్చి అడిగితే, ఆయన్ని ప్రార్థిస్తే ఆయన ఏమై ఉన్నాడంట?
కరుణించువాడుగా
కరుణించే దేవుడిగానే ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మళ్ళా మళ్ళా మనకి పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను కూడా బలపరుస్తూ చెప్తున్న మాట, నీ దేవుడు కరుణించే దేవుడు, నీ దేవుడు కరుణించే దేవుడు. ఎఫెసీ పత్రిక 2:4లో ఈ మాట చదువుకొని ప్రార్థనలో వెళ్దాం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 4వ వచనము. అయినను దేవుడు కరుణించువాడై ఉన్నాడు. ఆయన ఎవరంట?
కరుణా సంపన్నుడు.
నీ దేవుడు కరుణించే దేవుడై ఉన్నాడు. అయినను నీ దేవుడు కరుణించేవాడుగానే ఉన్నాడు. ఈ దినాన్ని మళ్ళా మాట జ్ఞాపకం చేస్తున్నా, మిమ్మల్ని కరుణింపవలనని ఆయన నిలబడి ఉన్నాడు. నీ దేవుడు నిన్ను కరుణింపవలనని ఆయన ఏం చేస్తున్నాడట? నిలబడి ఉన్నాడట. ఈ దేవుడు ఖచ్చితంగా నిన్ను నన్ను కూడా ఏం చేస్తాడు? ఆయన కరుణిస్తాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటను బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ, అయ్యా నన్ను కరుణించే దేవునిగా, నన్ను కరుణించడం కొరకు నేను నిలబడి ఉన్నావయ్యా, నన్ను కదా బలపరచడానికి, నన్ను దీవించడానికి, నన్ను లేవనెత్తడానికి, నన్ను అయ్యా నడిపించడానికి నువ్వు నాతో ఉన్నావు. నేను ఏకాకిని కాదు, బాధపడుతున్న వాడిని కాదు కదా? ఎందుకంటే నువ్వు నన్ను కరుణిస్తున్నప్పుడు నేను ఏకాకిని ఎందుకు అవుతాను? నువ్వు నాకు తోడుగా ఉంటున్నప్పుడు బాధలు ఇబ్బందులు వచ్చినా నాకు దిగులు భయము చింత లేదు, ఎందుకంటే నువ్వు నాతో ఉన్నావు కనుక. నన్ను విడవను ఎడబాయను అన్నావు, ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని అన్నావు. ఇదిగో నన్ను కూడా కాపాడుతున్నావు, నా కొరకు కూడా నేను మెలకువగా ఉంటూ నన్ను ఏ భద్రపరుస్తున్న దేవుడై ఉన్నావు. ఇప్పుడు మరలా జ్ఞాపకం చేస్తున్నాను, ఆయన ప్రేమిస్తే, ఆయన ఆజ్ఞలకు లోబడితే 1000 తరముల వరకు ఆయన కరుణించే దేవుడిగా ఉన్నాడు. కనుక ఆయన మాటకు లోబడుతూ, ఇందాక భక్తుడు చెప్పినట్టుగా, ఏ నీ మాట చెప్పున నన్ను ఏం చేయి, కరుణించు ప్రభా. నువ్వు మాట ఇచ్చావు కరుణిస్తానని, ఆ మాట చెప్పునే నన్ను కరుణించు, నన్ను దీవించు ప్రభా అని అడుగుదాం. అంటే దీవెన ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. తల వంచుకుందాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఈ ఉదయకాల సమయంలో గొప్ప దేవుణ్ణి నామాన్ని ఘనపరుస్తూ పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనందరం కూడా అడుగుదాం, ప్రభా నీ మాట చొప్పున అయ్యా నన్ను కరుణించు ప్రభా, అయ్యా తండ్రి నన్ను కరుణించు అని నాయన కనాను స్త్రీ అడిగినప్పుడు కరుణించి ఆ తల్లికి ఉంచిన కుమార్తెకు ఉంచిన ఆ యొక్క దయ్యముల నుండి విడుదల దయచేసిన దేవుడు, ఆ దేవుడు కరుణా సంపూర్ణుడై ఉన్న దేవుడు. ఈ దేవుడు నిన్ను నన్ను కరుణించడము కొరకు మన దేవుడు ఆయన నిలుచున్న దేవుడిగా మనం చూస్తా ఉంటున్నాం. అయ్యా నన్ను కరుణించు ప్రభువా, సమాధిలో నుండి నా ప్రాణమును విమోచించి ఉన్నావు. కరుణా కటాక్షములు అయ్యా మాకు కిరీటములుగా అయ్యా తండ్రి ఇవ్వడము కొరకు నువ్వు నిలబడిన దేవుడిగా ఉన్నావు. అయ్యా నన్ను నడిపించు. దావీదు అడుగునట్టుగా ఈ ఉదయకాల సమయంలో దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించు ప్రభువా అని అడుగుతూ దేవుని యొక్క దీవెనలు పొందుదాం. అందరం కలిసి ప్రార్థనలో ముందుకు సాగుదాం. మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా దేవునికి ప్రార్థన చేస్తూ.